మనం రెగ్యులర్గా ఇంట్లో చేసుకునేటటువంటి టిఫిన్స్ ఇడ్లీ, దోశ, వడ, పొంగనాలు ఇలా దేంట్లోకైనా సరే ఇలా పచ్చడి చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎలా వండితే పచ్చడి ఎక్కువసేపు పాడవకుండా తాజాగా ఉంటుందో ఇక్కడ చూద్దాం. పచ్చడి తయారు చేసేటప్పుడు మనం సరిగ్గా వండకపోతే త్వరగా పాడైపోతుంది పచ్చడి. చాలా టేస్టీగా ఇంకా త్వరగా తయారు చేసుకునేటటువంటి ఈ పచ్చడి తయారీ కోసం ముందుగా వేరుశెనగకాయల్ని తీసుకొని ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. మంట తగ్గించి లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేరుశెనగకాయల్ని జాగ్రత్తగా వేయించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ఈ విధంగా కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల మోతాదులో పచ్చిశనగపప్పును వేసి వేయించుకోవాలి. పచ్చిశనగపప్పును వేయించుకోవడం కోసం రెండు మూడు చుక్కల నూనెను వేసి వేయించుకుంటే త్వరగా వేగుతాయి శనగపప్పులు. కొంచెం కూడా మాడిపోకుండా లైట్గా వేయించుకోవాలి. చివర్లో పావు స్పూన్ మోతాదులో కొంచెం జీలకర్రని వేసి లైట్గా వేయించుకొని పక్కనుంచండి. అందులోనే అర స్పూన్ మోతాదులో కొంచెం నూనె వేసి ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక ఇంచు అల్లం ముక్కని, కారానికి సరిపడా పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా తుంచి వేయాలి. మిరపకాయల్ని అలాగే డైరెక్ట్గా వేయించుకుంటే లోపల గాలి ఉంటుంది కదా, టప్మని పేలుతాయి. సో అందుకని ముందే ఇలా విరక్కొట్టి వేసుకుంటే అలా పేలకుండా చక్కగా ఏగుతాయి మిరపకాయలు. చివర్లో కొద్దిగా చింతపండును వేసి అర నిమిషం పాటు వేయించి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికే చింతపండు మగ్గిపోతుంది. చింతపండు వేయడం వలన టేస్ట్ పెరుగుతుంది, ఎక్కువసేపు పాడవకుండా ఉంటుంది పచ్చడి. ఇందాక నేను ఇదే మిక్సీ జార్లో ధనియాల పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి అలాగే కడగకుండా వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు ఇంకా శనగపప్పు, పచ్చిమిరపకాయల్ని అన్నింటినీ కూడా ఇందులోనే వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా ఉప్పును వేసి వాటర్ వేయకుండా ఒకసారి గ్రైండ్ చేయండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉంటే బాగుండదు పచ్చడి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇంకా ఇంగువ, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకుంటే ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపులో శనగపప్పు, మినపప్పు గింజల్ని కొంచెం ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇడ్లీ, దోశ, వడ ఇంకా పొంగనాలు దేంట్లోకైనా సరే ఈ చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిశనగపప్పును వేయించుకోవడం ఇంకా చింతపండును తగి మోతాదులో వేయటం వలన పచ్చడి ఎక్కువసేపు పాడవకుండా తాజాగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.